Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 21వ అధ్యాయము 28వ వచనం. ఇజ్రాయేలులారా, సహాయము చేయరండి, ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా అందరికని అంతటను బోధించుచున్నవాడు వీడే. మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయంలోనికి తీసుకొని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరుచున్నాడని కేకలు వేసిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, నా ఆత్మీయ బంధువులారా, యేసుక్రీస్తు నామములో ఎప్పుడు వస్తాడో తెలియదు కానీ ఖచ్చితంగా వస్తాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. మేఘవాహనుల మీద మేఘములను తన పాదధూళిగా చేసుకుని మహిమలోకము నుంచి మట్టి లోకములో ఉన్న మనల్ని తీసుకుని పోవడానికి రాబోతున్నటువంటి, మధ్యాకాశానికి రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్య నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. దయచేసి ఈ కార్యక్రమాన్ని మీ స్నేహితులకు పరిచయం చేయండి. ఈ లింక్స్ మీ స్టేటస్లో వాటిలో పెట్టుకున్నట్లయితే దాని ద్వారా ఎవరైనా క్లిక్ చేసి చూసేటువంటి అవకాశం ఉంది. విస్తారంగా వ్యూవర్స్ని పెంచుకోవాలని మనకు ఏమి రూల్ ఏం లేదు. వినగలిగిన వాళ్ళు వింటారు, దేవుని చిత్తంలో ఉన్న వాళ్ళు వింటారు. ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారు, ఏంటి ఏంటి అని నేను ఎప్పుడూ ఆలోచించలేదు. దీన్ని అలాగని ఎవరికి మాటి మాటికి ఫార్వర్డ్ చేయడం కూడా లేదు. రికార్డ్ అయిన తర్వాత, టెలికాస్ట్ అయిన తర్వాత అప్లోడ్ అవుతుంది అంతవరకే తప్ప నేను దీనికోసం, దీని ప్రమోషన్ కోసం నేను ఏది చేయడం లేదు. దీనిలోంచి ఏదో ఎక్కువ వ్యూవర్స్ కానీ ఉంటే ఏదో డబ్బులు వస్తాయని మనకు ఆ డబ్బులు కూడా రావాల్సిన అవసరం లేదు, దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి ఇటువంటి వ్యాపారాత్మకమైన విధానంలో, వ్యాపార విధానంలో మనం ప్రభు సేవ చేయడానికి వీల్లేదు. ప్రభు ఇస్తున్నాడు, నడిపిస్తున్నాడు, హల్లెలూయా, అంతవరకే. ప్రభు ఇక ముందు కూడా ఇస్తాడు. ఇచ్చే దేవుడు, ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. సమృద్ధిగా ఇచ్చే దేవుడు, ఎవరిని ఆకలి కొననీయని దేవుడు. నీతిమంతులను ఆయన ఆకలి కొననీయడు అని దేవుని వాక్యం రాయబడింది. పోషించేటువంటి దేవుడు. యాకోబును పుట్టినది మొదలుకొని తన చివరి దినం వరకు పోషించిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మన దేవుని వాక్యాన్ని విందాం. నిన్న దేవాలయాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. ఆలయం, దేవాలయం, టెంపుల్ గురించి మనం మాట్లాడుకున్నాం. అపవిత్రం కాని ఆలయాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. అంటే ఏంటది? యెరూషలేములోని దేవాలయం కాకుండా ఏదైనా దేవాలయం ఉంది, అది అపవిత్రం అయ్యింది అని వాళ్ళు గగ్గోలు పెట్టారు. అపవిత్రం అయింది అని కేకలు వేశారు. ఒక రిలీజియస్ సెంటిమెంట్ని తీసుకుని వచ్చి పౌలు అనేటువంటి ఒక వ్యక్తి మీద దాడి చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. పౌలును కొట్టడానికి చంపడానికి అంతమంది గుంపులు గుంపులుగా రావాల్సిన అవసరం లేదు. ఒక ఇద్దరు ముగ్గురు 10 మంది చాలు, ఒక 5 మంది చాలు ఎక్కువైతే. పౌలు ఏం రౌడీ ఏం కాదు, ఉస్తాదేం కాదు, లేకపోతే మంచి బాడీ బిల్డర్ ఏం కాదు. ఎందుకు చెప్తున్నానంటే, అయినప్పటికీ కూడా మా దేవాలయం అపవిత్రపరచబడ్డం ఏంటి? దేవాలయం అపవిత్రపరచడం అంటే ఏంటి? పరిశుద్ధమైన దేవాలయం, దాన్ని దేవుడు పరిశుద్ధం చేశాడు, దేవుడు ఉంటున్నాడు కాబట్టి పరిశుద్ధమైంది. మీరు అర్పించేటువంటి బలుల వలన ఆ దేవాలయం పరిశుద్ధపరచబడలేదు కదా. దైవ సాన్నిధ్యం ఉండడాన్ని బట్టి పాత రోజుల్లో, ఇప్పుడు సంగతి పక్కన పెట్టినా, పాత రోజుల్లో సొలొమోను మందిరాన్ని ప్రతిష్ఠ చేసిన రోజు దైవ సాన్నిధ్యం దిగి వచ్చింది. తర్వాత ఆయా సందర్భాల్లో దైవ సాన్నిధ్యం దిగి వచ్చి ఉండొచ్చు. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయంలో మనం 17వ వచనంలో మనం గమనిస్తే, అంతటా నేను యెరూషలేముకు తిరిగి వచ్చి దేవాలయములో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచి తిని. ప్రభు యొక్క ప్రత్యక్షత అక్కడ కనిపిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఎప్పుడో 34వ సంవత్సరంలో ఆరోహణమై వెళ్ళిపోయినట్టు ప్రభు 26 సంవత్సరాల తర్వాత దేవాలయములో తను తాను కనబరుచుకున్నాడు. మరికొన్ని సంవత్సరాల తర్వాత, ఓ 30 సంవత్సరాల తర్వాత దీపస్తంభముల మధ్యలో సంచరిస్తూ దేవాలయంలో కనిపించాడు. దీపస్తంభముల మధ్యలో సంచరిస్తూ కనిపించాడు. దమస్కు మార్గాన కనిపించాడు.
ఆయన ఆరోహణమై వెళ్ళిన తర్వాత కనీసం 3 సందర్భాల్లో కనిపించాడు. అపోస్తల కార్యములు 9వ అధ్యాయంలో ఆయన దమస్కు మార్గములో ప్రత్యక్షమయ్యాడు. రెండోది అపోస్తల కార్యములు 22వ అధ్యాయం 17వ వచనంలో ఆయన దేవాలయంలో ప్రత్యక్షమయ్యాడు. మూడోది ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము ఆయన దీపస్తంభముల మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. దీపస్తంభముల మధ్యలో సంచరించువాడుగా ప్రత్యక్షమయ్యాడు. అనగా తాను ఆరోహణమై వెళ్ళినటువంటి 60 సంవత్సరాల కాలంలో 3 ప్రాముఖ్యమైన ప్రస్తావించబడిన 3 ప్రత్యక్షతలు కనిపిస్తున్నాయి. వాటన్నిటి గురించి మనం ఇంకా ఎక్కువగా మాట్లాడడం లేదు. స్తోత్రం, హల్లెలూయా. అపవిత్రం కాని దేవాలయం, మీరు అపవిత్రం అంటున్నారు, అపవిత్రం కాలేదు, కాదు, అయ్యే అవకాశం లేదు అనడానికి 4 కారణాలు మనం మాట్లాడుకున్నాం. ఒకటి, దేవాలయములో పరిశుద్ధపరచబడేటువంటి ఒక అనుభవం ఒకటి ఉంది. యెరూషలేములో దాఖలైన వారికి పరిశుద్ధుడని పేరు పెట్టబడును అని రాయబడింది యెషయా గ్రంథము 4వ అధ్యాయంలో. కనుక ఆలయములో పరిశుద్ధత అనేది, షిలోహు మందిరములో అపవిత్రత ఉంది, యెరూషలేములో అపవిత్రత ఉంది. మనం ఆలోచించే విషయం ఏంటంటే, అపవిత్రత ఉన్నప్పటికీ కూడా అక్కడ పవిత్రత కూడా ఉంది. ఇవి రెండు కలిసి ఉండవు కదా, కలిసేం లేవు, విడివిడిగానే ఉన్నాయి. అతి పరిశుద్ధ స్థలములో ఆ కెరూబుల మధ్యలో ఆ నిబంధన మందసం పైగా దైవ సాన్నిధ్యం ఉండేది. అక్కడి నుంచి దేవుడు మాట్లాడేవాడు. పరిశుద్ధ స్థలము దాటుకొని అతి పరిశుద్ధ ప్రాకారము, పరిశుద్ధ స్థలము దాటుకొని అతి పరిశుద్ధ స్థలములో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ప్రవేశించగలిగినటువంటి ఒక అద్భుతమైన స్థలం అది. దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం లేదు. ప్రత్యక్ష గుడారమో దేవాలయం గురించి వర్ణన చేసుకునే సమయం కూడా కాదు అది. రెండోది, ప్రభు సాన్నిధ్యాన్ని బట్టి దేవాలయము పవిత్రపరచబడుతుంది. పరిశుద్ధుడు ఉంటే పరిశుద్ధతే, పరిశుద్ధుడు లేకపోతే అపవిత్రతే. మీరు ప్రార్థనా మందిరాన్ని వ్యాపారపు టిల్లుగా, వ్యాపారం చేసే ఇల్లుగా, దొంగల గుహగా మీరు మార్చేశారు. ఇక ఇప్పుడు పవిత్రత ఎక్కడుంది? మలకీ గ్రంథం 1వ అధ్యాయంలో నిరర్థకమైన అగ్ని రాజబెడుతున్నారే, ఇంకా పవిత్రత ఎక్కడుంది? దేవాలయంలో పవిత్రత లేదు. షిలోహులో మందిరాన్ని గురించి రాయబడింది. ఈ కాబోద్, కాబోద్ అంటే మహిమ. మహిమను కోల్పోయేసరికి, మహిమను పోగొట్టుకునేసరికి, మహిమ వెడలిపోయేసరికి ఇక దేవాలయం పవిత్రం ఎలా అవుతుంది? కాకపోతే ఫార్మాలిటీగా పవిత్రపరచడానికి పాప పరిహారం కోసం బలులు అర్పిస్తూ ఉంటే ఉండొచ్చు అంతవరకే, కానీ ట్రెడిషనల్గా ఏదో జరుగుతుంది కానీ వాస్తవంగా అక్కడ శుద్ధీకరణ అనుభవం అనేది జరగడం లేదు. సరే, మన వీటిలో కూడా వెళ్ళడం లేదు. అపవిత్రం కాని ఆలయం ఎందుకు అపవిత్రము కాలేదు అంటే యెషయా అక్కడి నుంచి శుద్ధీకరించబడి పంపబడ్డాడు పరిచర్యకి. దేవాలయములో శుద్ధీకరణ జరుగుతుంది. యాజకుల ప్రమేయము లేకుండా జరిగేటువంటి శుద్ధీకరణది. రెండోది ప్రభు యొక్క సాన్నిధ్యాన్ని బట్టి. దేవాలయమా బంగారమా, which is best, which is sacred అనేటువంటి ప్రశ్నకు సమాధానంగా బంగారం కాదు, బంగారమును పరిశుద్ధపరిచేటువంటి దేవాలయం. అంటే బంగారమును పరిశుద్ధపరచడం అంటే ఒక మెటలికా లేకపోతే మెటలర్జికల్గా ఆ లోహశాస్త్ర విధానములో శుద్ధీకరణ కాదు. స్తోత్రం, హల్లెలూయా. అక్కడ రాయబడిన మాటలు ఏంటంటే దేవాలయం యొక్క శుద్ధీకరణ అని కాదు, కానీ దేవాలయమే శుద్ధీకరిస్తుంది దైవ సాన్నిధ్యాన్ని బట్టి. మూడోది ప్రవచనాన్ని బట్టి. నా మందిరము సమస్త అన్యజనులకు అని కొత్త నిబంధన సంఘాన్ని గురించి కాదు, యెరూషలేములోని దేవాలయాన్ని గురించిన ప్రవచనము యెషయా గ్రంథము 56వ అధ్యాయంలో ఉన్న ప్రవచనం అది. నా మందిరంలో వారిని తోడుకొని వస్తాను, వారిని ఆనందింపజేస్తాను, ఎందుకంటే నా మందిరము సమస్తమైన జనులకు అని రాయబడింది. కానీ మార్కు సువార్త 11:17కు వచ్చేసరికి సమస్త అన్యజనులకు. మన సంఘాల్లో సమస్త అన్యజనులు ఎక్కడున్నారు? మన మందిరాల్లో అంతా తాత ముత్తాతల కాలంగా 3 తరాలుగా 4 తరాలుగా ఉన్న క్రిస్టియన్సే ఉన్నోళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడ అన్ని జనులు అనబడిన వాళ్ళు ఎక్కడున్నారు? అన్ని జనులు అనబడిన వాళ్ళకి సువార్త చెప్తే కదా వాళ్ళు వచ్చేది. వాళ్ళకి సువార్త చెప్పడం లేదే. మనం ఎంతసేపటికి క్రిస్టియన్ కాలనీస్కి వెళ్ళడానికి అలవాటు పడ్డాం, కానీ అన్ని జనుల కాలనీస్కి మనకు వెళ్ళడానికి ఇష్టం లేదే. వాళ్ళ సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అంటే మనం క్రిస్టియన్ కాలనీస్కే వెళ్తున్నాం అంతేగా. చూడండి, అది విచారకరమైన విషయం. నాలుగో విషయం ఎలానగా అది వాక్యం వలన ప్రార్థన వలన అది పవిత్రపరచబడుతుంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పి అది అపవిత్రం, ఇది అపవిత్రం, ఆహారం అపవిత్రం అని మీరు అంటున్నారేమో. ప్రార్థన వాక్యం ద్వారా, లేదా వాక్యము ప్రార్థన ద్వారా, వాక్యానికి ప్రార్థనకు శుద్ధీకరించే శక్తి ఉందని భక్తులు చెప్పాడు. దైవ సాన్నిధ్యము, దేవాలయము, దేవుని వాక్యము, దేవునికి చేసేటువంటి ప్రార్థన, దేవుని అందులో ఉంచమంటే విశ్వాసం, విశ్వాసం వలన మీరు పవిత్రపరచబడి ఉన్నారు అని రాయబడింది. కాబట్టి వీటి ద్వారా మనకు శుద్ధీకరణ జరుగుతుందని మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం.
ఒక అన్యుడు ప్రవేశించాడని కేకలేసి గందరగోళం చేసి గలిబిలి చేసి అయోమయం చేసి చేశారే. త్రోఫిమస్ అనేటువంటి ఎక్కడి నుంచి వచ్చాడు? పోనీలే బ్రదర్, అంత దూరం నుంచి వచ్చావు, ఎక్కడికి వచ్చి ఎవరితో వచ్చావు? పౌలు గారితో వచ్చావు, పోనీలే. అన్ని జనులకు ఉన్నటువంటి ఆచారాల వ్యవహారాలను వదిలిపెట్టేసి యూదా మతం వైపు కొద్దిగా మొగ్గు చూపించావు, పర్లే మంచిదేలే అని అభినందించాల్సింది పోయి, బహుశా త్రోఫీమును చంపారని కానీ ఎక్కడ రాయబడలేదు. ఎలా తప్పించుకున్నాడో మరి మనకు తెలియదు. వాస్తవంగా శిక్షించాలి, అన్ని జనులు ప్రవేశించడానికి వీల్లేదు. దేవాలయం యొక్క అపవిత్రతను గురించి ఆలోచించారు కానీ తమ వ్యక్తిగత జీవితాల అపవిత్రతను ఆలోచించలేనటువంటి మత పెద్దలు, మోరల్ పోలీస్ మ్యాన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళ గురించి నన్ను మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 21వ అధ్యాయము 28వ వచనం. నిన్న ఆలోచించుకున్నటువంటి ఆ వాక్య భాగం, మూల వాక్యం. Our keywords for today is Acts 21:28.
ఇశ్రాయేలులారా సహాయం చేయరండి. ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా అందరికీ అంతటనా బోధించుచున్నవాడు వీడే. మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయమునకు తీసుకొని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరుచున్నాడని కేకలు వేసిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. Men of Israel, they shouted. Men of Israel ఎప్పుడు కేకలు వేశారు? అతన్ని బలవంతంగా పట్టుకొని సమూహమంతటిని కలవరపరిచి పౌలును బలవంతంగా పట్టుకొని ఇశ్రాయేలులారా లేదా ఇశ్రాయేలు ప్రజలారా హెల్ప్ అస్. విస్తారమైన చేపలు పట్టినప్పుడు, యేసు మాట చొప్పున వలలు వేసినప్పుడు, సమయం కాని సమయంలో వలలు వేసినప్పుడు, దోణెలు మునిగిపోనట్లుగా వలలు పిగిలిపోనట్లుగా వచ్చినట్టు చేపలను చూసి అప్పుడు వేరే వాళ్ళని, వేరే జాలరుల్ని, వేరే మత్స్యకారులను సహాయము నిమిత్తమై పిలిచినట్లుగా సహాయము చేయరండి. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయంలో మాకు సహాయము చేయమని మాసిదోనియా దేశస్థుడు ఒకడు అడిగినట్లుగా హెల్ప్ అస్. చూసారా, చేపలు పడ్డానికి విస్తారమైనటువంటి చేపలు దొరికిన వాడిని తీరానికి తీసుకుని రావడానికి సహాయం కావాలి. ఇక్కడ శిక్షించడానికి సహాయం కావాలి. ఇలా సహాయం మనకు కావాలి. అపోస్తుల కార్యములో 18వ అధ్యాయంలో రాయబడింది, కృపచేత విశ్వసించిన వారికి అతడు చాలా ఎక్కువ సహాయం చేసెను. సహాయము చేయరండి అనేటువంటి ఒక స్వాగతం వాళ్ళు పలుకుతున్నారు.
ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకు విరోధం. ఈ స్థలమునకు అనగా ఈ పరిశుద్ధ స్థలానికి, అనగా ఈ దేవాలయానికి విరోధముగా. అతడు మనలన్నా పర్లేదు, మన ధర్మశాస్త్రాన్ని అన్నాడు, మన దేశాన్ని అన్నాడు, మన దేవాలయాన్ని అన్నాడు. వాళ్ళకి ఉన్నటువంటి మూడు ఫేవరెట్ విషయాలు. ఒకటి దేవాలయం, రెండు దేశం, మూడోది ధర్మశాస్త్రం. Law, land and Lord's temple. ఈ మూడు ఎల్, లా ధర్మశాస్త్రం, ల్యాండ్ దేశం, మూడోది లార్డ్స్ టెంపుల్ దేవుని ఆలయం. ఇవి మూడు ఎల్లు, 3 ఎల్లు వీళ్ళకి చాలా ప్రాముఖ్యమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నిన్న దేవాలయం గురించి మనం మాట్లాడుకున్నాం స్టార్టింగ్లోనే. ఇశ్రాయేలారా సహాయం చేయరండి ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును. మూడోది, ఒకటి ప్రజలు, రెండు ధర్మశాస్త్రము, మూడు ఈ స్థలమునకు విరోధముగా అందరికీ అంతటను బోధించుచున్నవాడు వీడే. అంతటా బోధిస్తున్నాడే సంగతి మీకెలా తెలిసింది? 3 మిషనరీ ప్రయాణాలు చేశాడు, మీరేం వెనకాల లేరు కదా, మీకెలా తెలిసింది? ఏదో ఒక నింద వేస్తున్నారు, ఒక రాయేస్తున్నారు, పోతే పోయిందని ఒక మాట పలుకుతున్నారు, అబద్ధ సాక్ష్యం చెప్తున్నారు. ఈ రోజులో చాలామందికి వాడుక ఎదుటి వ్యక్తి గురించి ఏమీ తెలియకుండా మాట్లాడడం, అబద్ధ సాక్ష్యాలు పలకడం, అవి చేయడానికి మనం పిలువబడలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్రమునకు విరోధముగా, అది కంప్లైంట్. ధర్మశాస్త్రము పట్ల పౌలు యొక్క దృక్పథం ఏంటి? ఏమనుకుంటున్నాడు అతను? ధర్మశాస్త్రం గురించి నెగిటివ్గా ఉన్నాడా, పాజిటివ్గా ఉన్నాడా? కొంతమంది దేవుని వాక్యం మీద నమ్మకం లేదు. దేవుడు అంటే నమ్మకం, కానీ దేవుని వాక్యం మీద నమ్మకం లేదు. దేవునిలోంచి వచ్చింది దేవుని వాక్యము, దేవునిలోంచి వినబడింది దేవుని వాక్యం. దేవుని మీద నమ్మకం ఉంది, దేవుడు అంటే మాకు నమ్మకం, ఈ బైబిల్ అవి మాకు నమ్మకం, ఇన్ని ట్రాన్స్లేషన్లు మాకేం నమ్మకం అండి. ఒక ముస్లిం సోదరుని కలిసినప్పుడు పాత బైబిల్ ఒకటి ఇస్తారా అంటే, లేదు నేను కొత్తదే ఇస్తానని చెప్పాను. నో నో నో, నాకు పాతదే కావాలన్నారు. అరే ఇదేంట్రా ఇది పాతది అడుగుతున్నాడు ఏంటి, పాతది ఎందుకండి ఇవ్వడం బాగాలేదన్నప్పుడు, అప్పుడు ఇప్పుడుది కాదు పాతది అంటున్నప్పుడు అతను ఓల్డ్ బైబిల్ కావాలన్నాడు. ఓల్డ్ వర్షన్స్, ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ప్రింట్ అయినది, స్టార్టింగ్లో ఏమి అని అడిగాను. ఇప్పుడున్నటువంటి కొత్త బైబిల్స్ అన్ని మార్పులు చేర్పులు చేశారు. నో, లాంగ్వేజ్ పరంగా కొన్ని మార్పులు వచ్చాయి అంతవరకే, కానీ భావజాలం ఏమాత్రం మార్చలేరు.
ముస్లిం సోదరులు అదే అని ఓల్డ్ బైబిల్ కావాలి మాకు, ఇప్పుడు బైబిల్ కాదు. బైబిల్ చాలా మార్పులు. అలాగైతే ఖురాన్లో కూడా చాలా మార్పులు జరిగాయి. ప్రతి మత పుస్తకంలో కొన్ని మార్పులు జరుగుతూనే ఉన్నాయి. అన్ని జనుల పుస్తకాలు అయితే ఒక్కొక్క పుస్తకమే రకరకాలుగా రాసిన వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా వ్యాఖ్యానాలు చేసిన వాళ్ళు ఉన్నారు. సరే, వాటన్నిటిలోకి మనం మాట్లాడలేదు. నిజమైన ధర్మశాస్త్రానికి విరోధంగా ప్రసంగించాడా, ధర్మశాస్త్రానికి విరోధంగా పరిచర్య చేశాడా అనే దాని గురించి మనం కొద్దిగా ఆలోచిద్దాం. ఇందుకు సహకరించడానికి మనకు 5 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఇంకా చెప్పాలంటే మీకు అర్థం కావడం చెప్తాను. ఒకవేళ పౌలు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ధర్మశాస్త్రం గురించి మీరు ఏమనుకుంటున్నారు, ధర్మశాస్త్రాన్ని గురించిన మీ 5 అభిప్రాయాలు, చాలా అభిప్రాయాలు ఉండొచ్చు, అన్నీ చెప్పుకునే సమయం లేదు కనుక కనీసం ఒక 5 అభిప్రాయాలు చెప్పండి అని అడిగితే ఆయన చెప్పగలిగేటువంటి ఒక 5 అభిప్రాయాలు. ధర్మశాస్త్రం అవసరం లేదని చెప్పలేదు, ధర్మశాస్త్రం మంచిది కాదు, మోషే అనేవాడు మంచివాడు కాదు కాబట్టి ధర్మశాస్త్రం మంచిది కాదు అని అనలేదు. ధర్మశాస్త్రంలో గురించిన 5 విషయాలు ఆయన ప్రస్తావించాడు. వాటి గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 31వ వచనం.
విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్ధకముగా చేయుచున్నామా? అట్లనరాదు, ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 30. Does emphasizing our faith invalidate the law? Absolutely not. Instead, our faith establish the role the law should rightfully have or upholds the law. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట ఒకటి, విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రాన్ని స్థిరపరచవచ్చు. విశ్వాసానికి ధర్మశాస్త్రానికి ఉన్నటువంటి కనెక్షన్ గురించి చెప్తున్నాడు. విశ్వాసం ద్వారా ధర్మశాస్త్రం కొట్టివేయడం లేదు. ధర్మశాస్త్రములో నుంచి కలిగిన విశ్వాసం, ఆ విశ్వాసాన్ని బట్టి ధర్మశాస్త్రాన్ని మనం రద్దు చేయడం లేదు, అది మాకు అవసరం లేదంటే తృణీకరించడం లేదు, దాన్ని మనం అంగీకరిస్తున్నాం. జాగ్రత్తగా ఆలోచించాలి. By faith we are establishing the law. Grace పీరియడ్లో ఉన్నాం, గ్రేస్ ఏమంది, గాస్పల్ ఏజ్లో ఉన్నాం, మనకు గాస్పల్తోనే సంబంధం, లాతో సంబంధం లేదు అని మాట్లాడేటువంటి వాళ్ళతో ఇక్కడ మనం వాళ్ళు చెప్పాల్సిన విషయం ఏంటట, ఇక్కడ ఏం రాయబడింది? విశ్వాసం ద్వారా నువ్వైనా నేనైనా విశ్వాసులు ఎవరైనా సరే ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడు. యేసుప్రభు చెప్పిన మాట, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తలైన కొట్టివేయడానికి నేను రాలేదండి, వాటిని నెరవేర్చడానికి వచ్చాను. నెరవేర్చి కొట్టివేయడానికని కాదు, నెరవేర్చడానికి వచ్చాను. దేవుని వాక్యాన్ని కొట్టివేసేదేంటి, రద్దు చేసేదేంటి?
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలు గారి ధర్మశాస్త్రం పట్ల ఉన్న దృక్పథాన్ని బట్టి అతడు ధర్మశాస్త్రానికి విరుద్ధంగా బోధించాడా లేదా అనే విషయం అర్థం చేసుకోవచ్చు. ఈ అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 13వ వచనంలో గమనిస్తే, వీడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేక్తముగా దేవుని ఆరాధించుటకు జనులను ప్రేరేపించుచున్నాడని చెప్పిరి. ధర్మశాస్త్రానికి వ్యతిరేక్తంగా, ఆపోజిట్గా అలా చేస్తున్నాడు అనే విషయాన్ని ఇక్కడ మాట్లాడబడింది. మనం ఆలోచిస్తున్న విషయం, ధర్మశాస్త్రానికి విశ్వాసానికి సంబంధం లేదని చెప్పడం లేదు. అంటే ధర్మశాస్త్రం స్థిరపరచబడలేదా? అనుగ్రహించబడింది, స్వర్గం నుంచి అనుగ్రహించబడింది, దేవదూతల ద్వారా ఇవ్వబడింది, మోషే ద్వారా ఇవ్వబడింది. స్థిరపరచడం అంటే ధర్మశాస్త్రం అప్పటి వరకు అస్థిరంగా ఉందని కదా అని అర్థం. దాన్ని మనం కన్ఫర్మ్ చేస్తున్నాం. మన వ్యక్తిగతమైన జీవితాల్లో అన్వయించుకొని ఆచరించి లేకపోతే ఆశీర్వాదాలు పొందుకుంటున్నాం. ఒకటి, ధర్మశాస్త్రం పట్ల దృక్పథంలో నంబర్ 1 స్తోత్రం, ధర్మశాస్త్రమును స్థిరపరచాలి. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 7వ వచనం.
కాబట్టి ఏమందము?
ఏమందుము?
ధర్మశాస్త్రం పాపమైన
ధర్మశాస్త్రం పాపమైందా? కాదు, కాదు, అలాగనొద్దు దయచేసి.
అట్లనరాదు. ధర్మశాస్త్రం వలనే గాని
ధర్మశాస్త్రము వలనే కానీ
పాపమనగా ఎట్టిదో
పాపం అంటే ఏంటో, పాపం యొక్క నిర్వచనం అంటే ఏంటో, పాపాన్ని గురించిన వివరణ ఏంటో,
నాకు తెలియకపోయెను. ఆశింపవద్దని ధర్మశాస్త్రము చెప్పిన యెడల
ఒకవేళ ఆశించవద్దు, నీ పొరుగు వానిది ఏది ఆశించవద్దు, వాని భార్యనైనను ఎద్దునైనను గాడిదనైనను దాసదాసినైనను ఆశించవద్దు అని ఒక ధర్మశాస్త్రం నాకు చెప్పకపోతే నేను ఆశించకూడని వాటిని ఆశించేవాడిని కదా, నాకు పాపం అంటే ఏదో తెలియకపోతుంది కదా అని అన్నాడు. 7వ అధ్యాయము 7వ వచనం నేను చదువుతాను. So what shall we say about all this? Am I suggesting that law is sinful? Of course not. In fact, it was the law that gives clear definition of sin. In fact, it was the law that gave us the clear definition of sin. For example, ఎలా చెప్తున్నారండి ఏంటి మీరు అని అడిగితే, for example, when the law said do not covet, it became the catalyst to see how wrong it was for me to crave what belongs to someone else. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, ధర్మశాస్త్రము జ్ఞానయుక్తమైనది, అవగాహన కలిగించేది, జ్ఞానాన్ని ఇస్తుంది, అవేర్నెస్ని ఇస్తుంది. The law gives the awareness of transgression of sin.
ధర్మశాస్త్రము స్థిరపరచబడేది, ధర్మశాస్త్రము జ్ఞానాన్ని కలిగించేది, జ్ఞానయుక్తమైంది. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 12వ వచనం.
కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనదనియు నీతి గలదియు ఉత్తమమైనదని ఉన్నది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. So then we have to conclude that the problem is not with the law itself. అసలు సమస్య ధర్మశాస్త్రంతో కాదు, ధర్మశాస్త్రం మనకేం ఇష్యూలు ఉంటాయి. For the law is holy. ధర్మశాస్త్రంతో ఎందుకు మనకి ఇష్యూస్ అంటే, law is law of Moses, మోషే ధర్మశాస్త్రము అది పవిత్రమైంది. And its commandments are correct and for our good. దాని ఆజ్ఞలన్నీ కరెక్టేనండి. 10 ఆజ్ఞలైనా 613 ఆజ్ఞలైనా అవి కరెక్టే, అవి అనవసరమైనవని కాదు, అవి అవసరమే. ఇశ్రాయేలు ప్రజల అరణ్య యాత్ర నుంచి అరణ్య యాత్రలో వాళ్ళకి అనుగ్రహించబడింది. ఐగుప్తు దేశంలో ఐగుప్తు యొక్క చట్టాల ప్రకారం వాళ్ళ ముందుకు సాగిపోయిన వాళ్ళు ఇప్పుడు అరణ్యంలోకి వచ్చిన తర్వాత ఐగుప్తు చట్టాలు కాదు వాళ్ళకి కావాల్సింది, ఐగుప్తు ఆహారం కాదు వాళ్ళకి కావాల్సింది, ఐగుప్తు విధానాలు కాదు వాళ్ళకి కావాల్సింది. దేవుని స్తోత్రం. అదే బాగుంది, మనం బయటకు వచ్చినప్పుడు ఆ చట్టాల ప్రకారం వెళదాం అనుకోనుంటే దేవుడు ఒక నూతనమైన చట్టాన్ని ఇచ్చాడు సీనాయి కొండ మీద. అదే ధర్మశాస్త్రము అని పిలువబడింది. నిర్గమకాండం 20 అధ్యాయంలో 10 ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము, ధర్మశాస్త్రము అనేది ఎటువంటిది? పరిశుద్ధమైనది. It's holy. ధర్మశాస్త్రము దేవుని మాటలు కనుక అవి పవిత్రమైనవి. నేను మీతో చెప్పు మాటలు బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు అని ప్రభు తన శిష్యులతో అన్నాడు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 14వ వచనం.
ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము. అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను.
చాలండి. For we know that the law is divinely inspired. ధర్మశాస్త్రము ఎలాంటిదంటే ఆత్మ సంబంధమైనది, అంటే దైవికంగా ప్రేరణకు గురైనది. And it comes from the spiritual realm. But I am a human being made of flesh and trafficked as a slave under sin's authority. మనం ఇక్కడ ఆలోచించాల్సిన మాట, ధర్మశాస్త్రము ఆచార సంబంధమైనది అని అంటున్నారు ప్రజలు. కానీ మోషే చెప్పాడు అది ఆత్మ సంబంధమైనది అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం అర్థం చేసుకోవాలి, ధర్మశాస్త్రాన్ని గురించి పౌలు గారి యొక్క అభిప్రాయాలు ఒక 5 ప్రాముఖ్యమైన అభిప్రాయాలు. ఒకటి అనగా పౌలు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా లేడు. ధర్మశాస్త్రము స్థిరపరచబడుతుందని, ధర్మశాస్త్రము జ్ఞానయుక్తమైనదని, ధర్మశాస్త్రము పరిశుద్ధమైనదని, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని. ఐదో విషయాన్ని నేను మీకు చెప్పి ముగిస్తాను. మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయము 8 నుంచి 11 దాకా అన్ని చదవాల్సిన అవసరం లేదు. చివరి భాగం 11వ వచనం చివరి భాగం.
ధర్మశాస్త్ర అనుకూలముగా దానిని ఉపయోగించిన యెడల ధర్మశాస్త్రము మేలైనదని మనమెరుగుదుము.
ఎలాగా మనం వినియోగించుకోవాలి అని రాయబడిందంటే, ధర్మశాస్త్రం మేలైనది, ఇది అందరి కోసం కాదు కొందరి కోసమే నియమించబడింది అని చెప్పి మనము దాన్ని జాగ్రత్తగా వినియోగించుకున్నట్లయితే, కత్తిని మనం జాగ్రత్తగా వినియోగించుకున్నట్లయితే ప్రయోజనకరం. ఒకవేళ మనం తెలియకుండా కన్ను పొడుచుకోనో, లేకపోతే చెవి పొడుచుకోనో, లేకపోతే పేక్ కోసుకున్నాం అనుకోండి, అది పొరపాటు. ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ధర్మశాస్త్రము మేలైనదని ఎరుగుదము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలు గారు ధర్మశాస్త్రానికి వ్యతిరేకి కాదు, ధర్మశాస్త్రానికి అనుకూలంగా ఆయన చెప్పిన మాటలు 5 మాటలు ఆలోచించాం. కాబట్టి ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యము జ్ఞానయుక్తమైనది, అది పరిశుద్ధమైనది, ఆత్మ సంబంధమైనది, మేలైనది, మనకు మేలు కలిగిస్తుంది. అది మన జీవితాల్లో మన క్రియల ద్వారా మనం ఆచరించడం ద్వారా అది స్థిరపరచబడుతుంది. కాబట్టి మోషే ధర్మశాస్త్రం కాదు, అట్టి క్రీస్తు ధర్మశాస్త్రాన్ని కలిగే ధర్మశాస్త్రం ద్వారా మనం మేలు పొందుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.